డాక్టర్ సచిన్ రాజ్ అత్యాధునిక వరల్డ్ క్లాస్ ఫిజియోథెరపీ ట్రీట్మెంట్ తో అన్ని రకాల నొప్పులకు శాశ్వత పరిష్కారం.
Hello all, welcome to Suman TV. This is Jahnavi. మరి జనవరి మంత్లో మకర రాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది, detailed prediction tarot card reading ప్రకారం మనకి అందించడం కోసం మనతో ఉన్నారు మన వనజ రామేశ్వరి అక్క. మరి ఒకసారి మాట్లాడేద్దాం. నమస్తే వనజక్క.
నమస్తే జాహ్నవి.
వనజక్క, మరి మకర రాశి వారికి జనవరి మంత్ మొత్తం ఎలా ఉండబోతోంది డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయండి.
తప్పకుండా. మకర రాశి వాళ్ళ గురించి చెప్పే ముందు మకర రాశి వాళ్ళందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అయితే ఫస్ట్ మీ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయో చూసి దాని తర్వాత మొత్తం ఓవరాల్ రీడింగ్ చూద్దాం. ఓకే, సో మకర రాశి వాళ్ళకి ఏం ఎనర్జీ చూపిస్తుంది అంటే మీరు ఒక పాయింట్ మీద వర్క్ చేయాలన్నమాట. అది ఏ పాయింట్ అన్నది మనం చూద్దాం. ఓకే, మకర రాశి వాళ్ళకి ఏంటంటే మీరు కొత్త కొత్త ప్రాజెక్ట్స్ హ్యాండిల్ చేయడానికి చూస్తూ ఉంటారు. ఆ హ్యాండిల్ చేసే ప్రాసెస్లో కొంచెం మోసపోయే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీరు కాస్త జాగ్రత్త పడితే మంచిదన్నమాట. అంటే ఎవరినైనా ఈజీగా నమ్మేసి వెళ్ళిపోవడము, వాళ్ళకి నమ్మేసి మీ సీక్రెట్స్ అన్నీ షేర్ చేసేసుకోవడము, లేకపోతే మీకు కావాల్సిన ఇంపార్టెంట్ వస్తువులు కానీ డాక్యుమెంట్స్ కానీ వాళ్ళకి ఇవ్వడము, ఇట్లాంటివన్నీ అవాయిడ్ చేస్తే మంచిదన్నమాట. పర్వాలేదు మన వాళ్ళే కదా, వాళ్ళకి చెప్పేయచ్చు, ఇది ఇచ్చేయచ్చు అన్న ఇది మాత్రం చేయకండి. అదొక్కటే మీకు ఒక చిన్న సజెషన్ ఫర్ జనవరి అనమాట. సో మకర రాశి వాళ్ళ కోసం ఈ 5 కార్డ్స్లో ఏమేమి ఇన్ఫర్మేషన్ ఉందో చెప్తాను. యాక్చువల్గా ఏంటంటే మకర రాశి వాళ్ళకి పాజిటివ్ మంతే చాలా. అంటే ఫైనాన్షియల్ స్టెబిలిటీ వస్తుంది మీకు అనమాట. ఫైనాన్షియల్ గెయిన్స్ ఒకటి బాగానే చూపిస్తుంది, కానీ ఒకటి హెల్త్ మాత్రం ఇగ్నోర్ చేయకూడదు. అది ఒక కాషన్ మీకు. ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా ఇమీడియట్గా అలర్ట్ అవి దానికి కావాల్సిన ట్రీట్మెంట్ చేయించుకోవడము అలాంటివి చేయించుకుంటూ వెళ్ళాలి. ఎందుకంటే హెల్త్ ఒకటి కాస్త డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది అనమాట. అంటే అరుగుదలకు సంబంధించినవి ఒకటి, కంటికి సంబంధించిన సమస్యలు, ఈ రెండు ఎక్కువగా చూపిస్తున్నాయి కాబట్టి వీటికి సంబంధించి మీకు ఏదైనా ఇబ్బంది అనిపిస్తే ఇమీడియట్ యాక్షన్ తీసుకోవాల్సి వచ్చిందనమాట. ఇంకొకటి ఏంటంటే మీరు ఎంత సక్సెస్ఫుల్గా ఉన్నా మీకు సాటిస్ఫాక్షన్ అనేది చాలా తక్కువ అనిపిస్తూ ఉంటుంది అనమాట. అంటే ఇంకా ఏదో రావాలి, ఇంకా ఏదో చెయ్యాలి అన్న ఒక థాట్ ప్రాసెస్ ఎప్పుడు ఉంటూ ఉంటుంది కాబట్టి ఫైనాన్షియల్గా కాస్త ఇన్వెస్ట్మెంట్స్ అవన్నీ చేసుకునే మంత్ కూడా ఫైనాన్షియల్గా స్ట్రాంగ్గా ఉంది. రిలేషన్షిప్స్ పరంగా కూడా చిన్న చిన్న డిసప్పాయింట్మెంట్స్, డిసగ్రిమెంట్స్ ఉంటాయి అనమాట. అంటే మకర రాశి వాళ్ళకి కొంచెం మిక్స్డ్ ఆఫ్ ఎవ్రీథింగ్ అనమాట. అయితే మరీ బాగోలేకుండా లేదు, మరీ ఎక్స్ట్రీమ్గా బాగుంది అని కూడా చెప్పలేను. ఒకటి రెండు బాగున్నాయి, అంటే ఫైనాన్షియల్ మ్యాటర్స్ బాగున్నాయి, హెల్త్ కాస్త కేర్ఫుల్గా ఉండాలి. రిలేషన్షిప్స్లో ఎక్కువగా డిసగ్రిమెంట్స్, డిసప్పాయింట్మెంట్స్ అవి వస్తూ ఉంటాయి. అయితే ఎవరైనా ఫారెన్ ట్రావెల్ వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి మాత్రం చాలా పాజిటివ్గా ఉందన్నమాట. అంటే మీరు ఏదైనా ట్రై చేస్తున్న అబ్రాడ్లో స్టడీ పరంగా కానీ ఏదైనా వీసా అట్లాంటివి అప్లై చేసినా మీకు ఈ మంత్ ఒక పాజిటివ్ న్యూస్ మాత్రం తప్పకుండా వింటారు. అండ్ వర్క్ రిలేటెడ్ ట్రావెల్ కూడా చాలా ఎక్కువగా చేస్తూ ఉంటారనమాట మకర రాశి వాళ్ళు.
అలాగే ఈ మంత్లో మీరు ఏదైనా వర్క్ స్టార్ట్ చేయాలి అనుకుంటే కనుక మీకు ఫేవరబుల్గా ఉండే నంబర్స్ 17, 27, 9. ఓకే, ఈ 3 నెంబర్స్ మీరు గుర్తుపెట్టుకోవాలి. దాని తర్వాత మీకు ఫేవరబుల్ కలర్స్ అయితే లెమన్ కలర్ అనమాట. లెమన్ ఎల్లో కలర్ అంటే నిమ్మ పండు రంగు. ఆ కలర్ని మీతో ఎప్పుడు క్యారీ చేసేలాగా చూసుకోండి. అలాగే మీకు ప్రస్తుతానికి చిన్న చిన్న మకర రాశి వాళ్ళకి నార్మల్గానే చిన్న చిన్న ఇబ్బందులు అవి ఉన్నాయి ప్రస్తుతానికి. సో ఇవి జనవరిలో కూడా ఆరోగ్యపరమైన సమస్యలు రాకుండా ఉండాలి అంటే కనుక ఓం మందాయ నమః ఈ చిన్న మంత్రాన్ని రోజు 108 సార్లు చాంటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవడము. అలా చేసిన తర్వాత గోసేవ ఒకటి సజెస్టెడ్ మీకు, అంటే వాటికి గ్రాసం తినిపించడం, పచ్చటి గడ్డి కానీ గ్రీన్ కలర్లో ఉన్నది ఏదైనా గోవులకి వాటికి తినిపిస్తే ఈ మంత్ అంతా, అంటే చిన్న రెమెడీస్ ఇది. అదర్వైజ్ ఇప్పుడు నేను ఏవైతే సజెషన్స్ చెప్పానో మకర రాశి వాళ్ళకి ఇవన్నీ అప్లికబుల్ అనమాట.
ఓకే, సో చాలా బాగుంది. ఇక్కడ నాది ఒక చిన్న ప్రశ్న అక్క. సో పర్సనల్ రెమెడీస్ అని నేను చెప్తూ ఉంటాను కదా ఇప్పుడు. సో పర్సనల్గా నాకు మీరు కార్డ్స్ తీశారు ఆల్రెడీ. కార్డ్స్ తీసినప్పుడు అంటే మనీ పరంగా ఇదంతా కూడా మళ్ళీ ఎవరు ఇండివిజువల్గా మళ్ళీ మారిపోతుంటుందా? ఎందుకంటే నాది ఎంటైర్లీ చేంజ్ చాలా బాగుంది మీరు తీసినప్పుడు కదా. సో అంటే ఆ పర్సనల్ వేరే ఉంటుందా? ఇప్పుడు నాది మకర రాశి, నేను అందుకే స్పెషల్గా అడుగుతున్నాను.
ఇది ఓవరాల్గా చెప్తున్నాం కదా. ఇప్పుడు పర్సనల్గా వచ్చినప్పుడు వేరే ఆస్పెక్ట్స్ ఆఫ్ నీ లైఫ్లో ఉంటాయి కదా. ఇప్పుడు మనం ఏంటి బేసిక్స్ చెప్పామన్నమాట, కెరీర్ పరంగా, ఆరోగ్యపరంగా, ఫైనాన్షియల్గా ఎట్లా ఉంటుంది ఓవరాల్ అందరికీ ఇది కామన్గా ఉంటుంది.
ఓవరాల్గా అందరికీ కలిపి చెప్పేసి
ఒక మనిషి స్పెసిఫిక్గా వచ్చినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి వందల క్వశ్చన్స్ ఉంటాయి. సో అన్ని ఆస్పెక్ట్స్తో వాళ్ళకి ఎలా ఉండబోతుంది వాళ్ళ లైఫ్ అన్నది చూడవచ్చు.
అదే పర్సనల్గా ఇండివిజువల్గా. సో కావాల్సిన రెమెడీస్ కూడా అవి ఇంకా బాగా వర్క్ అవుతాయి అనుకుంటా నాకు తెలిసి. సో ఇండివిజువల్గా తీసుకున్న దానికే ఇప్పుడు ఆల్వేస్ వెరీ గుడ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేసారు అక్క. Thank you so much. నమస్తే అక్క. చూసారు కదా, ఇది మకర రాశి వారికి మరి జనవరి మంత్ మొత్తం ఎలా ఉండబోతుంది సూపర్ ప్రెడిక్షన్ ఇచ్చేసారు కదా వనజక్క. మరి అదేవిధంగా మీ అందరికీ ఒక శుభవార్త, అది ఏంటంటే చండీ యాగం చేయాలని చాలా మంది అనుకుంటూ ఉంటారు, కానీ ఇది చాలా ఖర్చుతో కూడుకున్న పని. కానీ అతి తక్కువ ఖర్చులో ఊరూరా శతచండీ యాగాలు చేయ సంకల్పించారు pujaris.com వారు, Exclusive media partner Suman TV. మరి ఈ అద్భుతమైన కార్యక్రమంలో మీరు కూడా పాల్గొని మీకున్నటువంటి సమస్త సకల దోషాలను తొలగించుకోవాలి అని అనుకున్న ప్రతి ఒక్కరికి ఈ చండీ యాగం మహోన్నత అవకాశంగానే అనుకోవాలి ఖచ్చితంగా. మరి ఈ యాగం జనవరి 25వ తారీఖున బాపట్ల జిల్లా రేపల్లెలో నిర్వహిస్తున్నారు. పౌర్ణమి మహాతిథి ఆ రోజు. మరి ఈ యాగంలో ఎవరెవరైతే పాల్గొనాలి అని అనుకుంటున్నారో మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేసి యాగానికి సంబంధించి డీటెయిల్స్ తెలుసుకోండి. మరి అదేవిధంగా పర్సనల్గా టారో కార్డ్ ప్రెడిక్షన్ తీసుకోవాలని అందరూ అనుకుంటున్నారు కదా, సో మరి మీరు పర్సనల్ టారో ప్రెడిక్షన్ ద్వారా మరి మీకు ఓవరాల్గా రెమెడీస్ కావాలి, వనజక్క అపాయింట్మెంట్ కావాలి అనుకుంటే క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేయండి. నమస్తే.